దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో ప్రభువారు మనల్ని ఎంతగానో కాపాడుచూ ఉన్నారు. ఎంత మంచి దేవుడో, మారని దేవుడు, మార్పు లేని దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, తన వారి పట్ల ఎడతెగని మేలులు చేసే మహాదేవుడు. ఆయనకే ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక. అందరూ బాగున్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీరెవరైనా సరే మరి కుల మత భేదం లేకుండా సర్వ ప్రజలు కూడా మీకేం కావాలో మీరు నా నామాన్ని ప్రార్థన చేయండి. యేసు ప్రభు వారి యొక్క నామములో మనం ప్రార్థన చేసినప్పుడు అంటండి, ఆయన అన్నీ కూడా చేయగలరంటండి. ఆయనకు అసాధ్యమేమీ లేదండి. కాబట్టి నన్నేమి అడిగినను నేను చేతును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఏం అడిగినా సరే ఆయన చేస్తారు. మనం ఏం అడుగుతాం? మంచి విషయాలు అడుగుతాం. ప్రభువా, నాకు ఫలానా కష్టం ఉంది తీర్చండి, ఫలానా ఇబ్బంది ఉంది తొలగించండి, బిడ్డలు ఇవ్వండి, లేకపోతే ఆరోగ్యం ఇవ్వండి, అలా మనం ప్రార్థన చేస్తాం. కానీ ఎదుటివారికి కీడు తలపెట్టి దేవుణ్ణి అడగం. మనం మంచిని కోరుకుంటాం. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, అలాగే అందరినీ కూడా ఆశీర్వదించమని కోరుకుంటాం. కాబట్టి దేవునిని ప్రేమించే వారిని దేవుడు ఎప్పుడు కూడా ప్రేమిస్తారు. అందుకే మనం అడిగేది ఏదైనా సరే ఆయన అంటండి నెరవేరుస్తారంట. నేను మీ పట్ల చేస్తాను ఆ కార్యాన్ని. ఏమండి, దేవుని చేతుల్లో పెట్టుకోండి మీ జీవితాల్ని. ప్రభు మీ పట్ల కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆయన నామాన్ని మనం అడగాలి. యేసు రక్తంలో మనం కడగబడినప్పుడు ఆయన బిడ్డలమైపోతాం. కాబట్టి ఆయన సన్నిధానంలో విశ్వాసం ఉంచి మనం ప్రార్థించి ఏ కష్టం వచ్చినా దేవుని సన్నిధిలో మొర్రపెట్టుకుంటే ఆయన మనకి తప్పగా విజయం విడుదలిస్తానంటున్నారు. మరి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అంటున్నారు ఆయన. మరి నీవు విశ్వాసంతో ప్రార్థించు. నీకేమి కావాలో అనుమానంతో కాక నమ్మకత్వంగా ప్రార్థించు. నీ హృదయవాంఛలు తీర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరి మనసును ఎరిగిన దేవుడు నీకు అవసరత ఏంటో ఆయనకు తెలుసు. అయినప్పటికీ ప్రభు అంటున్నారు, అడగండి మీకు ఇస్తాను, వెతకండి దొరుకుతాను, తట్టండి మీ హృదయం అనే తలుపు తట్టండి, నేను మీ హృదయంలోకి వచ్చి మీ హృదయ వాంఛలు తీరుస్తాను అంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నీ హృదయ వాంఛ తీర్చే దేవునికి లోబడుతున్నావా? భయభక్తులు కలిగి ఉన్నావా? దేవాతి దేవుని యొక్క చేతుల్లో నీ జీవితాన్ని పెట్టుకో. సాతానేసే అగ్ని బాణాలు ఆర్పగలిగి ప్రార్థనా శక్తి నీలో ఉంటే సాతాను అగ్ని బాల బాణాలన్నీ ఆరిపోతాయి. నీవు ప్రార్థించు, కన్నీళ్లు కార్చు, మోకరించు. దేవుడిని కన్నీటి రోదన ఆలకించి విశ్వాసంతో కూడినటువంటి నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరి నీ హృదయవాంఛలు తీరుస్తారు. ఏం భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు ప్రభువా. నా నామమున మీరు నన్నేమి అడిగినను దానిని చేస్తానని మాట ఇచ్చావు. మాట తప్పని దేవుడవు ప్రభువా. నీ నామాన్ని సర్వ ప్రపంచం క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. నీ నామమున ప్రభువా సమస్త ప్రజలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రభువా, మా మొరలు మీరు ఆలకించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసురాండ్రులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. యవన బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఎవరికి అవసరతలు ఉన్నాయో తీర్చండి ప్రభువా. అంచె దినాల్లో ఉన్నాము. మీ సన్నిధి కాంతి మీ ప్రజలకు దయచేయండి. గొప్ప దేవ, రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏ సునామంలో విడుదల కలుగునుగాక. నీ సన్నిధి కాంతి నీ ప్రజలకు ఇచ్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి. మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.